బెస్ట్గా ఉంటుంది, జిల్లా అభివృద్ధిలోకి వెళ్తుంది అనే ఉద్దేశంతో తమని ఇన్వైట్ చేయడం జరిగింది మేడం. సో దీని
ఇంటర్నల్ లెండింగ్ ఎస్హెచ్జిస్ యొక్క సేవింగ్స్ విత్డ్రాల్ దీనికి సంబంధించి అట్లనే సో దాని మీద బ్రీఫ్ ఒకటి. అట్లనే మనం ఈ జూన్ ఫస్ట్ క్వార్టర్లో
అది డిపిఎం సరిత బ్రీఫ్ చేస్తారు అందరికీ. మా డిపిఎం సరిత కొంచెం మాట్లాడతారు.
ఈ యొక్క annual credit and livelihood action plan 25-26 యొక్క అయితే మన ప్రకాశం జిల్లాలో మనందరికీ తెలుసు టోటల్గా మనకి చేసి మన జిల్లాలో ఉన్నాయి. వీటిలో 4 lakhs ప్లాన్ని తయారు చేయడం జరిగింది. దీంట్లో మన అందరి మహిళల యొక్క 3,835 క్రోర్స్ని వాళ్ళు ఇన్కమ్ జనరేషన్ యాక్టివిటీస్ ఎవరైతే మన మహిళలు ఎస్టాబ్లిష్ చేయాలని లోన్స్ అడిగారో వాటిని ఈ కేటగిరీ ఎంత అమౌంట్ అడిగితే వాళ్ళకున్న లిమిట్ని బట్టి మనం ఇచ్చేస్తా వచ్చాము తీసుకొచ్చేది. అట్లనే సీసీ గారు హెచ్ఎల్బి చేసేవాళ్ళు. అయితే మనకి ఇప్పుడు సెక్వార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఎక్కడా కూడా మాన్యువల్ డాక్యుమెంట్స్ తోటి ఫిజికల్గా గ్రౌండింగ్ 3,900 క్రోర్స్ అమౌంట్ ఏదైతే ఉందో అదంతా కూడా మీరే సపోర్ట్ చేయాల్సి ఉంది. సో కాబట్టి ఏదైతే ఇన్కమ్ వచ్చిందో దాన్ని మీకు ఇచ్చాము. ఏదైతే 2,099,000 2,923 క్రోర్స్ని రేషన్ నీడ్స్ అనమాట. అంటే ఆదాయ అభివృద్ధి కార్యక్రమం కోసం వాళ్ళు అడిగే లోన్స్ని ఒక పార్ట్ అనేది జరిగింది. సో ఇప్పుడు మనకి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మరియు ఏప్రిల్లో ఒక ప్లాన్ తయారు చేసాము. ఇందాక పీడీ గారు చెప్పినట్లుగా
తాళ్ళూరు మండలం పేపర్ ప్లేట్ మిషన్ Anumula Kasiratnam. గత సంవత్సరం ప్రకాశం జిల్లా.
మన డిస్ట్రిక్ట్లో మాత్రమే దాదాపు 4,50,000 members self help group members ఉన్నారు. అంటే ఇది 1/4 of district population. So మనకు 22 lakhs ఉంటే మనకు దాదాపు 5 lakhs members self help group members ఉన్నారు. So this is one of the strongest social capital. Prakasam జిల్లాలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ మిగతా డిస్ట్రిక్ట్స్ కంటే యాక్టివ్గా ఉన్నారు కాబట్టి ఇప్పుడు మనకు యోగా ఆంధ్ర ప్రోగ్రాంలో కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ని ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ కూడా ఒక థీమ్ ఇవ్వడం జరిగింది. మనకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్తో యోగా చేయడానికి థీమ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ ఒక 3, 4, 5 మెంబర్స్ ఇక్కడ మాట్లాడారు. సో వారిని చూసినప్పుడు చాలా సంతోషంగా ఉంది. అంటే ఎంత వారు లైఫ్లో సక్సెస్ అయి ఇప్పుడు ఇంతమంది ముందు వచ్చి వారి సక్సెస్ స్టోరీ వారు చెప్తున్నారు. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ అందరూ కూడా సక్సెస్ఫుల్గా, సక్సెస్ఫుల్ ఎంటర్ప్రీనర్స్గా మీరు మారాలి. సో దానికోసమే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా అంటే one family one entrepreneur, so ఆ కాన్సెప్ట్ పైన ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఒక ఎంఎస్ఎంఈ పార్క్ పెట్టి దాంట్లో ఎక్కువ మహిళల్ని మనం ముందుకు తీసుకురావాలి అనే ఉద్దేశంతో వివిధ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతున్నది. సెర్ప్ నుంచి ఈ సంవత్సరం కొత్తగా ఈ యాన్యువల్ క్రెడిట్ ప్లాన్, సో దాంట్లో కూడా సపరేట్గా సర్వే చేసి individual self help group members ఒక కన్సంప్షన్ నీడ్స్ ఎంత, వారు ఒక ఇన్కమ్ జనరేషన్ నీడ్స్ ఎంత అనేది చేసి ఉన్నారు. I'm happy, మన జిల్లాలో చూస్తే మనకు ఇన్కమ్ జనరేటింగ్ యాక్టివిటీస్కు ఎక్కువ నీడ్స్ మనకు వచ్చి ఉన్నాయి కంపేర్ టు కన్సంప్షన్ నీడ్స్. ఒక 2926 crores మనం కన్సంప్షన్ నీడ్స్ కావాలి అని గుర్తించడం జరిగింది. ఇన్కమ్ జనరేషన్ యాక్టివిటీస్ needs 3838 crores. So ఈ సంవత్సరం మాత్రమే దాదాపు 6700 crores మనము యూనిట్స్ని అంటే గ్రౌండ్ చేయబోతున్నాము. సో ఎంత చక్కగా బ్యాంకర్స్ నుంచి, బ్యాంకింగ్ నుంచి దీనికి సపోర్ట్ వస్తుందో అంత మంచిగా ఇవి అన్నీ కూడా సక్సెస్ అవుతుంది. Every first Tuesday, I think Thursday and third Thursday, so meeting ఉంటుంది. సో ఆ కన్వర్జెన్స్ మీటింగ్స్, because ఎక్కడ కూడా ఏ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అయినా, because ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఎక్కడైతే ఏ స్కీమ్స్ ఇంప్లిమెంటేషన్లో ఒక ఛాలెంజెస్ అని మనం చూస్తున్నప్పుడు దాంట్లో మొదటి ఛాలెంజ్ ఏముంటుందంటే కోఆర్డినేషన్ ఇష్యూస్ ఉంటాయి. That is the first challenge. అంటే రెండు డిపార్ట్మెంట్స్ ఉంటారు, రెండు డిపార్ట్మెంట్లో ఒకరు ఇంకొకరితో సరిగా కమ్యూనికేషన్ ఉండదు, మిస్అండర్స్టాండింగ్స్ ఉంటుంది. ఒకే ప్లాట్ఫామ్లో కూర్చొని మాట్లాడితే many problems would be solved. It would be very, అంటే చాలా సింపుల్ సొల్యూషన్ అనమాట. బట్ ఇదే మోస్ట్ డిఫికల్ట్ ఛాలెంజ్.
బ్యాంకర్స్ దగ్గర కూడా ఎక్కువ డిఆర్డిఏ యాక్టివిటీస్ రిలేటెడ్ బిజినెస్ ఎక్కువ ఉంటుంది మేడం. సో ఎప్పుడు కోఆర్డినేట్ అయ్యి వర్క్ చేస్తుంటాం, కానీ ప్రతి సందర్భంలో కొంత గ్యాప్స్ ఉంటూ వచ్చాయి. ఆ గ్యాప్స్ని ఏ విధంగా ఫిల్ చేయాలి అని చెప్పి తమ సమక్షంలో ఈరోజు కోఆర్డినేట్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది మేడం. సో ప్రధానంగా ఈరోజు సెర్ప్ వాళ్ళు తీసుకున్న నిర్ణయం ప్రకారం ఇంతకు ముందు రొటీన్గా ఉండేది, అంటే గ్రూప్ తరఫున లోన్స్ ఇచ్చేవాళ్ళు మేడం. అంటే ఒక గ్రూప్ ఎలిజిబిలిటీ ఉందనంటే 1,00,000 రూపాయల నుంచి 20 లక్షల వరకు గ్రూప్లో ఒక 10 మంది సభ్యులు ఉంటారు. 10 మంది సభ్యులు గ్రూప్ ఎలిజిబిలిటీని బట్టి 1,00,000 రూపాయలు అయితే 10,000 అందరూ ఈక్వల్గా షేర్ చేసుకునేవాళ్ళు. దాని తర్వాత 5 లక్షలు ఎలిజిబిలిటీ ఉంటే 5 లక్షలని అందరూ ఈక్వల్గా షేర్ చేసుకుని, 20 లక్షలు గ్రూప్ ఎలిజిబిలిటీ ఉంటే 20 లక్షలు ఈక్వల్గా షేర్ చేసుకున్నాం. దీనివల్ల ఇన్కమ్ జనరేషన్ అనేది జరగట్లేదు.
సో లైవ్లీహుడ్స్ అనేది సపోర్ట్ చేయడం ద్వారా సో ఫ్యామిలీస్ డెవలప్ అవుతాయి, రూరల్ పావర్టీ తగ్గుతుంది అన్న ఉద్దేశంతో సెర్ప్ తీసుకున్న ఇనిషియేషన్ మేడం ఇదంతా. సో దీని ప్రకారం అన్ని జిల్లాల్లో ప్రతి గ్రూప్ దగ్గరకు వెళ్ళి మీకు ఎటువంటి అవసరాలు ఉంటాయి. సో ఎందుకంటే గ్రూప్లో 10 మంది ఉంటే 10 మందికి అవసరాలు ఉండకపోవచ్చు మేడం. ఒక 3 members 4 members old age వాళ్ళు ఉంటారు, కొంతమంది వెల్ ఆఫ్ కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు కొంతమంది. సో వాళ్ళు కాకుండా రిమైనింగ్ వాళ్ళు ఒరిజినల్గా ఎవరికైతే 10 మెంబర్స్ ఉన్న గ్రూప్లో 3 మెంబర్స్గా 4 మెంబర్స్గా 5 మెంబర్స్గా ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉంది, సో వాళ్ళ రిక్వైర్మెంట్ ఏందో మేము ఐడెంటిఫై చేసి ఆ ఐడెంటిఫికేషన్ తర్వాత వాళ్ళ అవసరాలను ఏ విధంగా తీర్చాలి అన్న ఉద్దేశంలో భాగంగా జూన్ 1 నుంచి ఈ కార్యక్రమం స్టార్ట్ అవబోతుంది మేడం. మన జిల్లాలో తమరి ఆధ్వర్యంలో సపోర్ట్ అండ్ గైడెన్స్లో మన జిల్లాలో కూడా స్టార్ట్ అవబోతుంది మేడం.
మల్టీగ్రెయిన్ అని ఒక జావని నేను స్పందన కూడా ఇస్తుంటాను మేడం, మీ పర్మిషన్ తోటి. సో నేను స్టార్ట్ చేశాను. నేను స్టార్ట్ అయింది 7,000తో నా లైఫ్ స్టార్ట్ అయింది. ఈరోజు నా యూనిట్ 50 లక్షలు, 50 లక్షలకి టర్న్ ఓవర్ వచ్చింది. అంటే నెక్స్ట్ మంత్లో మేడం చేతుల మీదుగా నేను ఇంకొక యూనిట్ని ఓపెనింగ్కి సిద్ధంగా ఉన్నానండి. ఇదంతా కూడా నాకు మా ఊరి కొప్పోలు యూనియన్ బ్యాంక్ మేనేజర్ గారు, తర్వాత డిఆర్డిఏ సభ్యులందరూ, అంటే మా టీం మొత్తము సపోర్ట్ చేసి నాకు ఇక్కడ దాకా తీసుకొచ్చారు మేడం. సో నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఈరోజు నా శాలరీ వచ్చేదానికి 50,000 తీసుకుంటున్నాను. నాకు అంటే టర్న్ ఓవర్ వచ్చి 6 లక్షలు ఉంటుంది. అంటే ఒక శాలరీ పెట్టుకున్నాను. నా బాబుకి ఒక 50,000 శాలరీ ఇస్తున్నాను. ఒక 10 మెంబర్స్ నా కింద వర్క్ చేస్తున్నారు. సో నేను ఇప్పుడు తీసుకున్న ఈ 20 lakhs PMFE కింద 20 lakhs తీసుకున్నాను. దీంతో నా మంత్లీ ఇన్కమ్ 5 లక్షలు చేసుకోవడానికి నేను ప్లాన్ చేసుకుని ఉన్నాను మేడం. తర్వాత మాకు గ్రూప్ నుంచి 1,00,000 లోన్ వచ్చింది. దాన్ని నేను పెట్టుకొని మార్కెటింగ్ చాలా స్ట్రగుల్ ఉంటుంది మేడం. కానీ మార్కెటింగ్ స్ట్రగుల్ అంటే బ్యాంక్ లోన్ ఇచ్చినాక బ్యాంకర్ వచ్చి మనకి సపోర్ట్ చేయరు. డిఆర్డిఏ వాళ్ళు మనకి అంటే వాళ్ళు చెప్తారు, దాన్ని పట్టుకొని మనం వెళ్ళాలి. సో మార్కెట్ మాకు రాలేదు ఇలా కాదు. నేనేం చేశానంటే చూసాను, ఒక 3 months చూసాను, మార్కెట్ ఎక్కలేదు. దాన్ని ఎలా చేయాలనే విధంలో ఆ మల్టీగ్రెయిన్ జావని వాకర్ పాయింట్స్ దగ్గర 150 ml కప్పుని, అంటే మనమే అప్డేట్ చేసుకోవాలి, ఎవరో వచ్చి మనకు అప్డేట్ చేయరు. ఆ 150 ml cup 10 rupees లెక్కలు ఇస్తూ ఎంప్లాయ్మెంట్ ఇచ్చాను పార్ట్ టైం పిల్లలకి. అలా నా ఇన్కమ్ ఇంక్రీజ్ అయింది. 100 డేస్లో నేను స్టార్ట్ అయిన 7,000ని నేను డైలీ 3 అవర్స్లో 40,000 చూశాను మరి. నేను దాంట్లో 20,000 నా ఇన్కమే ఉంటుంది, అంటే 50% ఉంటుంది. దాన్ని మళ్ళీ ఎన్ని విధాలుగా మనం మార్కెట్ చేసుకోవచ్చు అనేది ఫస్ట్ మనం స్టార్ట్ చేసే బిజినెస్ వాళ్ళు నేర్చుకోవాల్సి ఉందండి. ఎందుకంటే మార్కెట్లో చాలా స్ట్రగుల్స్ ఉంటాయి. మార్కెట్ వెళ్తాము, ఆ షాప్ వాళ్ళు రిజెక్ట్ చేస్తారు, లేదు మనం ఒక డిస్ట్రిబ్యూటర్కి ఇస్తాము, వాళ్ళు మనని సపోర్ట్ చేసినంత చేస్తారు. తర్వాత ఇంకో కొత్త ప్రోడక్ట్ వచ్చినాక మన అన్నగా దొరుకుతారు. ఇవన్నీ లేకుండా ఉండాలంటే బిజినెస్ టు కస్టమర్, మనం స్టార్ట్ చేసిన బిజినెస్ని డైరెక్ట్గా కస్టమర్కి మనం ఇవ్వగలిగి ఉన్నప్పుడు సక్సెస్ అవుతుంది మేడం.